నా పేరు పోట్లూరు ఆలీషా. మా ఊరు జిర్రావారిపాలెం, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా. మేము ఉంటున్న ఇళ్ళ వెనక ఖాళీ స్థలం ఉంది. ఇర్లా రవణయ్య తండ్రి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి 24వ తేదీ 5/2025 ఉదయం 8 గంటలకి భూ కబ్జా చేయడం జరిగింది. ఇదేమిటి, మీరు ఎందుకు కబ్జా చేస్తున్నారు, ఎవరు మీరు, ఇది గిరిజన నిరుపేదలకు సంబంధించిన స్థలం, మాకే స్థలాలు లేక ఉండటానికి ఇల్లు లేక ఒక కుటుంబంలో 2-3 కుటుంబాలు ఉండడం జరుగుతుంది అని అడిగి నేను ఇర్లా రవణయ్య చేస్తున్న భూ కబ్జాను నేను అడ్డుకునే ప్రయత్నించగా వెంటనే ఇర్లా రవణయ్య నా మీదికి దాడికి పాల్పడి కులం పేరుతో యానాది మొండ, మీరు యానాదులు ఇక్కడ ఉండటానికి అర్హత లేదు, మీరు మా ఇళ్ల సైడ్ ఉండటానికే లేదని మమ్మల్ని కులం పేరుతో దూషించి దుర్భాషలాడి నన్ను అడ్డుకునే ప్రయత్నిస్తే నేను ఇక్కడే చంపేస్తానని నా పైకి దాడికి చేయపోగా మా ఊరు గ్రామస్తులు వచ్చి ఇర్లా రవణయ్య అడ్డుకోవడం జరిగింది. మా కుల నాయకుడు యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుడు పటేల్ నగర్ చౌటూరి శ్రేణయ్య గారిని పై విషయం తెలియపరచగా వారు తన సభ్యులతో వచ్చి అక్కడ జరిగిన విషయాలు పరిశీలించి 25/5/2025 సాయంత్రం స్థానిక పోలీస్ స్టేషన్ కలిగిరి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 26వ తేదీ కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. కానీ దానిపై ఎటువంటి చర్యలు తీసుకోపోగా 28/5 రాత్రి 9:30 సమయంలో ఎస్ఐ గారు అంకిరెడ్డి అనే పెద్ద మనిషితో తీసుకొని వచ్చి ఆ కేసు వాపస్ తీసుకోమని ప్రయత్నించారు. నేను మా ఊరు వారు ఇర్లా రవణయ్యపై పెట్టిన కేసు వాపసు తీసుకుంటే అతను మా మీద దాడికి పాల్పడతాడు సార్, దయచేసి మాకు మా ఊరికి న్యాయం చేయండి అని మేము కోరగా కబ్జా అడ్డుకున్న వారి మీద కబ్జా కంచి కట్టిన ఉన్న స్తంభాలను పడగొట్టి వారి మీద కూడా కేసు పెడతాను అని ఎస్ఐ గారు నన్ను భయభ్రాంతులకు గురి చేయగా 29/5/2025 కావలి సబ్ కలెక్టర్ గారికి కలిసి పై విషయాలు అర్జీ రాసి ఇవ్వడం జరిగింది. దయచేసి జిల్లా మండల అధికారులకు ప్రభుత్వముకు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. దయచేసి ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు మా ఊరికి వచ్చి మా గిరిజన యానాదులు పడుతున్న మా స్థితిగతులు చూసి న్యాయం చేయాలని కోరుచున్నాను. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మా కులం ద్వేషించి మాకు మనోభావాలు దెబ్బలు తీసేటట్టు మాట్లాడొద్దని మేము కోరుకుంటున్నాం. మేము మనుషులమే, కొండ ప్రాంతాలలో బ్రతికే హక్కులు కాక మమ్మల్ని కొండలకే చెట్లకే పరిమితం చేస్తున్నారు మా గిరిజనుల్ని. మేము అలాంటి వాళ్ళం కాదని, మాకు సమాన హక్కులు ఉన్నాయని, మేము ఇక్కడ బతికే హక్కు మాకుందని, మీతో పాటు మాకు మనోభావాలు గౌరవార్థాలు ఉన్నాయని ఈ ప్రజావేదికగా నేను కోరుకుంటున్నాను.